హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి పెన్ కలంకారీ షార్ట్ పెట్టాను కదా, శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఇవి క్లియరెన్స్ సేలే, కొంచెమే ఉన్నాయండి, ఒక 10 పీసెస్ ఉంటాయి అంతే. ఇవి 1600 1700 పెట్టిన శారీస్ అనమాట. 1399 అండి, free shipping ma'am. Shipping 100 rupees తీస్తే ఇందులో మీకు మేము ఎంతకి ఇచ్చాము అనేది మీకే తెలుస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుందండి. ఇది మష్రూమ్ క్రేఫ్ అండ్ మష్రూమ్ క్రేఫ్లో కూడా డిజైన్ అండ్ శారీ క్లాత్ అంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. వీటికి మిస్టేక్స్ ఏమీ రావు, అస్సలు మిస్ అవ్వద్దు. ఐటమ్ అనేది ఈరోజు చూసిన ఐటము మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఈ ఐటమ్ని మేమే ఎక్కువ పెట్టి తెచ్చుకున్నాను అండ్ తక్కువ పెడుతున్నాను. అది మాత్రం చాలా మంచి అవకాశం, బుకింగ్ చేసుకోండి చక్కగా. శారీస్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా చిట్పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా లోటస్ డిజైన్ అండ్ శారీ వచ్చేసరికి 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. మష్రూమ్ డోలా లైట్ వెయిట్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. డ్యామేజ్ ఏమీ రావు. కానీ శారీ అనేది మేము ఓపెన్ చేస్తుంది ఎందుకంటే మాకు శారీ ఓపెన్ చేసి వీడియో పెడితే దానికి ఒక అర్థం ఉంటుందండి. మాకు ఆర్డర్లు రావాలి అంటే అలా పెడితేనే, నిజం చెప్తున్నా, అలాగైతేనే మంచిగా ఆర్డర్లు వస్తాయి. ఇది ఒక రకమైన నెమలకంఠం కలరు అండ్ శారీ వచ్చేసరికి ఇలా బానీ డిజైన్ వచ్చింది. బార్డర్ అంతా హైలైట్ అండి. ఫ్యాబ్రిక్ మస్తు ఉందండి. 1399 అండి. 1399 అంటే 100 రూపాయలు తీసేసేయండి, 100 రూపీస్ షిప్పింగ్ అనేది. అప్పుడు మీకు ఎంతకి ఇస్తున్నట్టు, ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. ఇంకో విషయం అండి, బార్గెనింగ్ చేస్తున్నారండి. బార్గెనింగ్ చెయ్యొద్దండి. బార్గెన్ చేయాలి అనుకున్న వాళ్ళు అసలు పెట్టుకోవద్దు. బార్గెనింగ్ చేస్తున్నారు ఏంటండి, అసలు మేము పెడుతుందే తక్కువ పెడతామండి. ఆఫ్లైన్లో అన్నా ఆన్లైన్లో తక్కువ పెడుతున్నాం. ఎందుకు చెప్పండి? కాంపిటీషన్ ఎక్కువైపోయిందండి. నేను చెప్పేది కాదు, ఎవరైనా కూడా చెప్తారు. రూపాయి వస్తువుని ఒక రూపాయికి తెచ్చుకున్నాం అనుకోండి, ఒక పావలా అర్ధ రూపాయి చూసుకొని పట్టేయడమే. రూపాయికి రూపాయిన్నర చూసుకొని ఎవరూ పెట్టట్లేదు, ఏ ఛానల్లో పెట్టట్లేదు పాపం, ఓకేనా? మాకు డెడ్ అయ్యేసరికి ఉంటుంది, ఎంతో ఉంటుంది. కానీ కూడా అయినా కూడా మేము తక్కువకే పెట్టుకుంటున్నాం. ఎందుకంటే వెంటనే డబ్బులు ఇచ్చేస్తారు అండ్ పంపించేస్తాను, అది అలాగా వేరుగుంటుంది. బార్గెన్ చేయొద్దండి, ఓకేనా? రాణి కలర్ అండి, మష్రూమ్ క్రేఫే ఇది కూడా. అండ్ సో ఇది వచ్చేసరికి కలంకారీ బార్డర్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి 2 బార్డర్స్ లాగా ఇచ్చాడు. చాలా హెవీగా ఉంటుందండి, నిజంగా సూపర్ ఉంటుందండి, మిస్ అవ్వద్దు. 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్, ఓకే. బార్గెనీ చెయ్యొద్దు, బార్గెనీ చెయ్యొద్దు. ఎవరైనా తగ్గిస్తారేమో నాకు తెలియదు కానీ అండి, మేము తగ్గలేమండి, ఓకేనా? పళ్ళు అండి. రన్ కార్డ్ శారీస్ 1000కి మేము కొనట్లేదండి, 1000కి అలా అడుగుతున్నారేంటండి బాబోయ్. అసలు రన్ కార్డ్ శారీస్ డ్యామేజ్లో అయినా 1700 1800 పెట్టున్నారు. 1800 పెట్టాలి, పెట్టడం కాదు పెట్టుకోవడమే. కానీ ఇంకా బార్గెనింగ్ అడుగుతా మేము 1600కి 1400కి 1299కి పెద్ద డ్యామేజ్ వస్తే ఇస్తుంటే ఇంకా దాన్ని బార్గెనింగ్ అడుగుతున్నారు. అసలు అడగద్దండి, బాధగా ఉంటుందన్నమాట. చెప్పడం ఏమో కానీ బాధగా ఉంటుంది.
ఇది బ్లౌజ్ అండి. ఓకే, 1399 అండి, ఫ్రీ షిప్పింగ్. చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. 2 శారీస్ తీసుకుంటే ఒక షిప్పింగ్లోకి ఇస్తారు. 2 శారీస్ తీసుకున్నా సింగిల్ శారీ తీసుకున్నా షిప్పింగ్ అనేది ఒక్కో దానికి 60 రూపాయలు పడుతుందండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా చాలా బాగా ఇచ్చాడు. ఇది ఒక రకమైన గచ్చకాయ కలర్. మళ్ళా చెప్తున్నానండి, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది కదా కలర్స్. ఇదంతా కలర్ పోవడం అలా ఏం కాదండి, దీని డిజైనే షిబోరి డిజైన్ లాగా ఇచ్చాడు. మళ్ళా వచ్చాక ఇట్లా తెల్ల తెల్లగా ఉందండి అని రిటర్న్ పెడతారంటే నేను తీసుకోనండి, ఓకేనా. దీని డిజైన్ అలాంటిది, క్యాక్ ఉంటుందండి కడితే ఈ చీర. అసలు ఎంత బాగుందండి డిజైన్, ఓకేనా. కొంచెం ఫోన్లో అటు ఇటు కొంచెం లైట్ కలర్ అయినా థిక్ కలర్ అయినా అడ్జస్ట్ అవ్వదాం అనుకుంటే పెట్టుకోండి మ్యామ్, ఓకేనా. శారీ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది బ్లౌజ్ అండ్ ఇది మొత్తం కూడా శారీ మొత్తం కూడా చెక్స్ అండి, చాలా బాగుంది. ఓన్లీ 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి, మిస్ అవ్వద్దు. ఇది కంచి బోర్డరు. ఈ శారీ చూసారా ఎంత బాగుందో, మష్రూమ్ క్రేప్ మీద కంచి బోర్డరు. 1399 అండి, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాం. అసలు ఫ్రీ షిప్పింగ్తో ఇది ఇవ్వలేరు, సరేనా. పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా ఇలా blue colour and maroon colour border వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా కంచి బార్డర్ సూపర్ ఉందండి. బార్డర్ వచ్చేసరికి మొత్తం కూడా ఏనుగులతో వచ్చింది, చాలా బాగుంది. బార్డర్ అంతా కూడా సూపర్ ఉంది. మీరు ఓకే అయితే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. శారీ అయితే చాలా బాగుంది, ఓకేనా. బ్లౌజ్ కూడా హైలైట్ మ్యామ్. ఇవి డ్యామేజ్ ఏమీ రాదు, కొంచెమే ఉన్నాయి, ఒక 10 పీసెస్ ఉన్నాయి మ్యామ్. ఆ 10 పీసెస్ని వీడియో చేస్తున్నాను, చక్కగా బుక్ చేసుకోండి. కింద ఉన్నాయా? ఇప్పుడు మళ్ళీ ఇది న్యూ ఐటమ్ వచ్చింది అనుకోండి మా దగ్గరికి, అప్పుడు రేటు దాని రేటు మళ్ళీ ఎక్కువ పెట్టే కొనుక్కుంటాము అండ్ అట్లాగే పెట్టుకోవాల్సి వస్తుంది కూడా. వచ్చినప్పుడు సంగతి చెప్తున్నానండి. మంచి బచ్చల పండు కలర్ అండి. ఈ బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా డిజిటల్ డిజైన్ వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు మ్యామ్. 1399 అండి అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. క్యాక్ ఉందండి శారీ. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఆల్సో ఇలా వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి. నేను ప్రతిసారి కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మష్రూమ్ డోలా అయినా కూడా చాలా చాలా హెవీ క్వాలిటీ వస్తాయండి ఇవి, ఓకేనా. బరువు ఉండడం అలా కాదండి, 650 750 రూపాయలకి వచ్చే చీరలు ఇవి కాదు. ఓకే, బ్లౌజ్ పళ్ళు అండ్ ఇది వచ్చేసరికి మష్రూమ్ క్రేఫే. అసలు ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉందండి. 1399. శారీ మొత్తం కూడా వీవింగ్ వస్తుందండి ఇదంతా కూడా, ఓకేనా. చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే క్యాక్ ఉందండి. 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి వైన్ కలర్ బార్డర్ బ్లౌజ్ అండి. ఓకే, 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
అసలు ఈ గ్రీన్ ఉందండి, ఎంత బాగుందో తెలుసా. పళ్ళు ఇలా చిట్ పళ్ళు ఇస్తాడండి. అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఇస్తాడు. చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే ఉంది అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ఫొటోస్ పెట్టి వదిలేయద్దు. ఇదంతా కూడా వీవింగే, బ్లాక్ గ్రీన్ అండి, మష్రూమ్ క్రేప్ అండి ఇది. అండ్ బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. మంచి క్లాత్ అండి, అసలు మిస్ అవ్వద్దు. 1399కి వచ్చే పీస్ అయితే కానే కాదండి. ఇది బ్లౌజ్. ఓకేనా? 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దండి. ఏంటంటే ఇంకా 4 ఉన్నాయా? చిట్పళ్ళు మ్యామ్, ఎంత బాగుందండి డిజైన్, ఒకసారి చూస్తారా? మంచి బచ్చల పండు కలర్కి రాణి కలర్. ఇక్కడ వచ్చేసరికి కలంకారీ డిజైన్ ఇచ్చాడు. ఇదంతా కూడా వీవింగ్ అండ్ మష్రూమ్ క్రేప్. ఎంత బాగుందంటే చీర అంత బాగుందండి. ఓకేనా? ఉన్నాయి కొంచెమేనండి, ఎక్కువేం లేవు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్ 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి, ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకేనా? భలే ఉంది కలర్. పళ్ళు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. టూ గుడ్ అండి, ఎంత బాగుందంటే చెప్పలేనంత బాగుంది కలర్ మొత్తం కూడా. ఇక్కడ ఒక లైట్ పింక్, ఇక్కడ వచ్చేసరికి పింక్, అక్కడ వచ్చేసరికి బిస్కెట్ కలర్. భలే ఉంది, చాలా బాగుంది. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి, నిజంగా ఎంత బాగుందంటే చెప్పలేనంత బాగుంది. ఇది బ్లౌజ్ అండి, ఓన్లీ 1399 మ్యామ్. పళ్ళు ఇది షిబోరి డిజైన్ అండి, సరేనా? ఇంకో కలర్ అంటుకోవడం కానీ అలా కాదండి. ఇలా శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. కింద కలంకారీ బార్డర్ వస్తుంది. చాలా బాగుంది శారీ, కలర్ డిజైన్ బాగుంది, కలర్ బాగుంది, అంతా బాగుందండి. ఇది బ్లౌజ్ అండి. అయిపోయింది ఉందా?
ఇంకా రెండు.
ఇది చాలు చాలు, దీనికి చాలా.
జంగిల్ థీమ్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. మొత్తం పిల్లులు వచ్చాయి. పిల్లులు, కోతులు, కప్పలు. ఆహా, పిల్లులే, మొత్తం పిల్లులేనా? బార్డర్ అయితే చాలా బాగుందండి.
మొత్తం
పుల్లులు, పిల్లులు రెండు ఉన్నాయండి.
పులులు మచ్చల్లా ఉన్నాయి.
చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ఇది బ్లౌజ్ అండి. ఓకే. ఓకేనా? ఇంకోటి.
ఇదొకటి.
పళ్ళు మంచి బ్లూ అండి. ఇది navy blue and Rani colour border వస్తుంది. ఇట్లా కంచి బార్డరు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. భలే ఉందండి శారీ, నిజంగా చాలా బాగుంది. మిస్ అవ్వద్దు. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. Thank you ma'am.